హిందూ మతంలో సూర్య భగవానుడి ఆరాధనకు ప్రత్యేక స్థానం ఉంది. సృష్టిలో కాంతికి, శక్తికి మూలం సూర్యదేవుడు. అందుకని సూర్యుడిని ఆదిదేవుడిగా భావిస్తాము. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం అంటే ఉదయించే సూర్యుడికి నీటిని సమర్పించడం. ఆయనను భక్తి శ్రద్ధలతో పూజించి ఆశీర్వచనం కోసం వేడుకునే పవిత్ర ఆచారం. ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకారం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల ఆరోగ్యం మెరుగవుతుంది. ఆధ్యాత్మిక క్రమశిక్షణ వృద్ధి చెందుతుంది. విజయం, అదృష్టం చేకూరుతుంది. కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందిస్తుంది. శరీరానికి అవసరమైన విటమిన్ డి అందుతుంది. హృదయనాళ వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఆందోళన, నిరాశ వంటి భావాలు తగ్గి మానసిక శ్రేయస్సు కలుగుతుంది. వ్యక్తిగత పురోగతి లభిస్తుంది. సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడానికి రాగి పాత్రను మాత్రమే ఉపయోగించాలి. హిందూ పురాణాల ప్రకారం రాగి స్వచ్ఛమైనది. గౌరవం, భక్తికి ప్రతీకగా రాగి పాత్రలోనే సూర్యునికి నీరు సమర్పించాలి. ఆర్ఘ్యం సమర్పించే నీటిలో పువ్వులు, బియ్యం వంటివి వేయాలి. ఇవి గౌరవ మర్యాదలను సూచిస్తాయి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించే సమయంలో ఆయన కిరణాలు మీ ముందు నీటిలో ప్రతిబింబించాలి. ఇది దైవిక కాంతితో సంబంధాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో తూర్పు ముఖంగా మాత్రమే నిలబడాలి. అలాగే సూర్యుడికి అర్ఘ్యం పోసే నీరు మీ పాదాలకు తాకకుండా చూసుకోవాలి. ఇది ఆయన్ని అగౌరవపరిచినట్లుగా అవుతుంది. వర్షం పడి మేఘావృతమైన రోజుల్లో కూడా సూర్యుడి గోచారంతో సంబంధం లేకుండా అంతే భక్తి శ్రద్ధలతో తూర్పు ముఖంగా అర్ఘ్యం సమర్పించండి. సూర్యునికి అర్ఘ్యం సమయంలో గాయత్రి మంత్రము, సూర్యబీజ మంత్రము, ఓం సూర్యాయ నమః అనే మంత్రాలను జపించవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.